బాగా నీట్‌గా పెట్టు. వత్త ఇదేంది ఇత్తా? ఇది అల్లకపోయేది?
బొడ్డు బయలు.
బొడ్డు?
తిక్కపాయల. తిక్కపాయల.
మళ్ళా బొడ్డు బయలాకంటివే.
దీని పేరు కూడా బొడ్డు అంటే తిక్కది, పప్పులో పెట్టుకోరు. బొడ్డు అంటే ఇంకొకటి ఉంటుంది. అది పప్పులో.
అది పప్పులో పెడతారులే. నువ్వు కనకాంబరాల చెట్లు ఉన్నాయి, చూసుకొని వీకు.
మళ్ళీ
మళ్ళా నాటుతావు. మొన్న అట్నే 101 వరాల చెట్టు వీకేసినావు.
వచ్చేసిందే.
వచ్చేచ్చా, అది ఎందుకు రాదు? ఇది చూడు, నాకెళ్ళి ఎంత నీట్‌గా వచ్చింది, నీకెళ్ళి చూడు ఎంత చెత్తగా వచ్చింది.
బొడ్డు బయలాగే ఇది ఎంత?
ఏడ నడిమి బయలాకుంది.
ఇదిగో,
తల్లి, నాకు నీతో అంటే బూతులు వచ్చాయి.
కొడేలి మట్టి వద్ద గొర్రెలు.
పోతే మళ్ళా కడుక్కుందిలే, నా కోడలు లేదా? నాకేం, నేనేమన్నా పై పైన వీకుతానా మట్టి వీకకుండా?
వచ్చిన కాడ వీకుతాను.
వచ్చిన కాడికి కాదు, అడుక్కు పట్టుకో ఫస్ట్. అంతంత వీకాకు ఇప్పుడు, ఇట్లా అడుక్కు పట్టుకో. చూడు, నాకెళ్ళి చూడు, చెట్టు ఎంత నీట్‌గా గడ్డి.
బొడ్డు బయలాకు ఉందిలే తల్లి.
నాకెళ్ళి కూడా బొడ్డు బయలాకు. ఇద్దో, ఇదంతా అన్నా చూడు. ఇద్దో.
బాగుంది చూడు.
అట్టేటప్పుడు ఏం చేయాలా? పై పైనే ఇద్దో ఇట్లా పట్టుకుంటే ఈయన్నే అంతా అది చూడు, ఇట్లా పట్టుకుంటే అదే ఊడొచ్చాది. అద్దో చూడు, ఇది నీట్‌గా రావడం లేదా? తర్వాత ఇది లీ మట్టి.
మళ్ళీ ఒక ట్రాక్టర్ తోలు.
ఏంది?
మట్టి.
ట్రాక్టర్ తోలేది పక్కన పెట్టి నీట్‌గా వీకేది నేర్చుకో.
నువ్వు ఇచ్చే 200కు నీట్ వీకుతారు.
ఏం లెక్క జమ లేదే, ఏం కూలి అంటే 200 ఏం?
ఒక 500 ఇస్తే బాగా వీకుతాం. 500 ఇస్తావా?
ఇచ్చా, ఎందుకేను, 500 ఇచ్చా, 1000 రూపాయలు కూడా ఇచ్చా.
ఇస్తే బాగా వీకుతాం.
ఆ చెత్త చెత్త వీకేదానికి మళ్ళీ నేను 500 ఇవ్వాలా నీకు కూలి?
అవు.
అవులే.
కోడేళ్ళే ఏం లే, చేత మట్టి అవుతుంది.
మట్టి?
అవుతుంది.
వస్తాయి దీనికి బాగా దోసకాయలు కాస్తాయి, 2 నాళ్ళు ఉంటాయి. నేను లేకున్నా కానీ నీళ్ళు పోచ్చండు దీనికి.
మేము పోయలేము.
ఏమి?
నీ దోసకాయ వద్దు.
దోసకాయలు తింటాను నువ్వే.
నీ మాట నేను రానే.
ఈసారి ఎందుకో అంజూర పండ్లులే కాపు సరిగ్గా కాయలేతో.
అయ్యో వచ్చేస్తున్నాయిగా.
ఏడొచ్చినాయి?
ఇగో.
కాయలు పోయినసారి నిండా వచ్చిండ్లే.
అవు.
ఈసారి ఎందుకు పతలాని కాసినాయి?
ఎవరు తిన్నారు?
నువ్వే ఏమన్నా తింటున్నావా అని నా డౌట్.
పచ్చి, నాకు పని లేదు. పని లేదు.
పనులు లేవా? ఏమన్నా సప్పరిస్తున్నావేమో.
మా ఆయన అయితే తినొచ్చు పండు.
కొత్త జాతరలకు ఏమన్నా గాజులు కొనిచ్చా నాకు?
కంకణాలు వద్దు.
కంకణాలు వద్దులే, బంగారువే. సరే, బంగారు చేపించాలంటే నాకేమిత్తా?
నంద్యాల పోదాం. బొంబాయి పోదాం పోయి. రాయే రాయే బొంబాయికి, కంకణాలు కొనిస్తా బొంబాయికి.
ఓయబ్బో, పాడు, పాడు.
పాడతలే.
అంటే నాకు గాజులు కొననీకి నన్ను బొంబాయికి తోలుకపోతావు.
అవు, కంకణాలు బాగుంటాయి.
ఆడ కంకణాలు బాగుండాయా? అవులే. మాడి చెట్టు చూడు ఎంత పెద్దగా భలే పెరిగిందిలే.
మామిడికాయలు పోతాయి.
ఎప్పుడు కదా ఆ చెట్టు ఈ చెట్టు బాగా పెరిగింది, పడుగు చెట్లు అయినా కానీ.
పడు చెట్టు ఉంది, ఇవాళ పండిపోయింది.
అత్త ఎక్క పిలుస్తుంది.
నాకు పని లేదా? నేను పోతుందా ఇంటికాడ యాడ శనగలు, తెల్ల శనగలు, పచ్చ ఎర్ర శనగలు.
అవి జాకెట్ ఉన్నాయిలే. అది ఇచ్చి పంపించానులే. ఆయన రానేలే, ఏమన్నా రాలేదు వచ్చిందా అని చెప్పింది. ఇప్పుడే బొమ్మ అంటే లేదులే ఆమె అని చెప్పింది.
నా కాడికి ఇప్పుడే వచ్చింది అక్క.
ఇప్పుడే నేను మాట్లాడింది, మేము మాట్లాడి బయటకు వచ్చినా.
ఆహా.
నేను చూడలే.
ఆహా.
ఏమంటా?
ఏమంటున్నా, పీకు ముందు. కానీ, కానీ తొందరగా. అత్తా? ఓ అత్తా.
చెప్పు ఏం?
చెప్పుత్తా, ఒక పాట పాడుతా.
రాయే రాయే బొంబాయికి, నీకు కంకణాలు కొనిస్తా బొంబాయికి.
ఓయబ్బో. అత్తా, ఏడ నేర్చుకున్నావు నువ్వు పాటలు పాడేది?
ఇవాళ దీన్నే చేలో.
చేనులో నేర్చుకున్నా.
గడ్డి.
మంచి పాట పాడు అన్న.
ఏం పాట పాడాలా? పచ్చగడ్డి కోసేది పడుచు పిల్లో, నీ పైట కొంగు జారిందే గడుసు పిల్ల. కొంగు జారుతేముంది కొంటె పిల్లోడా, నీ గుండె తుక్కు చూసుకోరా. ఇది టమాటా చెట్టు.
టమాటానా? ఏం చేయాలా దీన్ని?
నాటుకో. పండ్లు కడతాయి.
పండ్లు కాసి నేను ఈడనే ఎండి తింటా.
తిను.
ఇప్పుడు పోతే మళ్ళీ ఒక వారం 10 రోజులకు వచ్చాంగా. అంతే, పోయేటాలకల్లా గడ్డి పీకి పోదామని.
మీ సినిమా వేసినారు దసరా రోజు. నా సెల్లు కూడా వస్తుంది.
నీ సెల్లుకి వచ్చిందే. చూడు, నేను ఎంత వీకినాను, నువ్వెంత వీకినావు.
చూడు.
ఫస్ట్ ఆ గడ్డిలో నేను కూడా వేసిన.
నీ మగ.
అవలకు నేను కూర్చోలే ఫస్ట్.
అప్పుడు నేనే ఫస్ట్ వేసింది. ఇప్పుడే నువ్వే 200కి ఏమి అంత గోకుతున్నావు? పెద్ద 500 ఇచ్చినట్టు.
ఏం కూలి కాదు, 200 ఇచ్చనేది.
500.
నువ్వు
బాగా పీకుతాం.
కాదు, కూలి ఇచ్చండి, పాటలు పాడకనీకని కూలి ఇచ్చేది.
పాట పాడుతూ, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలసే బలసే ఉండదు.
ఏముండదు?
ఇద్దరు జత అయి పాడితే ఎదురే ఉండదు, మనం ఎదురే లేదు.
<laughs>
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలసే వలసే ఉండదు. ఇద్దరు జత అయి పని చేస్తుంటే అలసే వలసే ఉండదు.
అట్ట కాదు. అది కాదు పాట. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలా కొంచెం నాకు రాదే.
మళ్ళా వచ్చిందే మరి.
ఇద్దరం ఒకటే చెయ్యి కలిపితే ఎదురేమున్నది అది.
అది నాగేశ్వరరావు పాట.
నాగేశ్వరరావు.
ఇద్దరు అంటారు. అది తోడుతుంది పలక పలక. నేను నువ్వు తోడుతుంటా.
మనం గడ్డి వీకనీకేనే ఎండ కూడా ఇప్పుడు పెట్టాలే.
నువ్వు నల్లగా అవుతావని కోడలు.
కోడలు నల్లగా అవుతాదని
మాకు పాపం. ఎండ పెట్టినా మాకు కూలి వస్తుంది కాబట్టి మాకు ఎండ కావటం ఏం కావటం అమ్మాయి.
మేము ఎండకు తట్టుకోలేంలే అమ్మాయి.
అందుకే నల్లగా అవుతాను అమ్మాయి.
ఎవరో మీకు దండాలు పెడుతున్నారు. మమత, మనసంతా నువ్వేనంటత్త.
ఆ?
మనసంతా నువ్వే, నీకు దండం పెట్టినారు నీ పాటకు నీకు.
అలాగనా? Okay, okay, okay. Like కొట్టారు, లైక్ కొట్టారు.
<laughs> లైఫ్ కొట్టారు కాదు, లైక్ కొట్టర్రి.
లైక్ కొట్టారు, లైట్, లైట్ కొట్టారు.
<laughs> లైట్ కొట్టాలా? లైట్. రేపు మా గ్రూప్ వాళ్ళు వచ్చారు.
ఏం గిరిజా?
ఆ, జాగ్రత్త.
మటనా, చికెనా?
Chicken, chicken, chicken.
మీ అక్క వస్తుంది, ఎట్లా అంటుంది
వచ్చిపోయినాక.
అట్టనా? ఓకే.
అందుకే ఒక కేజీ చికెన్ తీసుకురా.
మటన్ వద్దు?
మటన్ వద్దులే, నేను మటన్ తినను.
ఏడంతా మా ఇంటికానే కొత్తారు. తక్కువ. చికెనే, చికెన్.
చికెన్ ఎంత, మటన్ ఎంత?
అది 300, ఇది 700. ఏది కావాలంట వాళ్ళకి అడుగు. ఎవరు కొడతారు? మీరు యాడ తింటారు బాబు?
యా బాబు లేడు, రమేష్ బాబు లేడు, లైన్లోకి రమేష్ బాబు రాలే.
మేము తోటకూర తింటాం, వేడి తగ్గుతాదని.
తిను బాగా. ఒళ్ళంతా కొవ్వేనా?
ఎవరికి?
ఎవరో మనసంతా నువ్వే అంట, ఒళ్ళంతా కొవ్వే అంట.
ఎవరు చేసింది కొవ్వు?
నా మెసేజ్ పెట్టినారు ఒకరు, ఎవరో.
వాళ్ళ పేరు చెప్పాను.
వాళ్ళ పేరు సింటూ అంట.
ఇంకా?
పాట, నువ్వు పాడిన పాటకు.
యా ఊరు పేరు? సింధు అంటే యా ఊరు?
ఏమో నాకేం తెలుసు.
అడుగు వాళ్ళని.
నువ్వే అడుగు, యా ఊరండి మీది అని.
యా ఊరండి మీది? హలో, యా ఊరండి మీది? చెప్పండి.
చూడు, నేను చెయ్యొచ్చే గడ్డి గంటకు కూడా పట్టలే. నువ్వు ఒక్కదానివైతే రేపటికి అయిపా చేసిందువు.
నేను మొన్న ఒక్క అర్ధ గంట వీకి.
ఇంత నీట్‌గా, అబ్బా, ఇంత నీట్‌గా వీకినావులే, పెయిదంతా ఊరికే పెయి పైనంతా వీక్కుంటూ వచ్చి.
నాకు చెప్పాక.
అసలు ఇప్పుడు చూడు ఎంత నీట్‌గా వచ్చింది గడ్డి వీక్కుంటా. పోయినసారి ఉండవు. ఆ ప్లేట్ పక్కన పెట్టు, పిల్లిది అది.
పిల్లిదే దీని.
గడ్డిలు వేసినావు నువ్వే.
అవన్నీ మజ్జిగ వేసిందిలే, పాలు పాలు. పెరుగు.
ఇప్పుడు వీక్తే మళ్ళా 10 రోజుల దాకా, మళ్ళా 10 రోజులకు వస్తుంది అత్త గడ్డి.
వస్తాను మళ్ళీ.
నువ్వు ఆడ కనకాంబరాల చెట్టు ఉండే పీకేసినా ఎట్టట?
ఎట్టాది?
కనకాంబరాల చెట్టు అంటే ఎట్టాది?
నా కళ్ళు దగ్గర.
అద్దో అదే నీ కాడండి అది. ఇది ఇదే.
ఇదే ఉందిగా.
ఇంకొక చెట్టు కూడా ఉండేనే.
ఉంది.
ఉన్నాయి అన్నీ. అద్దో ఇంకొకటి ఆడ, ఆ మధ్యరాలు ఒకటి ఉండే చూడు.
ఇదే ఉంది.
ఉందే?
ఇది కాదు.
కాదు.
ఆ పూలు మేము నాటే.
అది పీకేలేతో, అవేం తిక్క పూలు అన్నీ.
మళ్ళీ అన్నీ జాగ్రత్తలే. ఈ గడ్డి ఎంత అది చూడు, మళ్ళీ వచ్చింది చూడు. ఇదంతా వీకేసా. ఏరు చూడు. మళ్ళీ వచ్చింది చూడు.
హాయ్ అండి, హాయ్ అందరికి. కాఫీ తాగారా?
మేము మిల్క్ తాగాలి. పచ్చగడ్డి కోసి మిల్క్ తాగాలి. మే దీన్ని నిమ్మ చెట్టు మే.
నిమ్మ చెట్టు కాదు, యాప చెట్టు కాదులే. ఆ చెట్టే లేక, ఆ కనకాంబరాలే, మా అమ్మ నాటిన కనకాంబరాలు.
ఏ నిమ్మ చెట్లు కాదు.
పీకే అంత చెత్త చెత్త ఏమొద్దులే. ఈడ నిమ్మకాయ వద్దు, యాపకాయ వద్దులే. ఇంటికాడ, ఇంటికి ఎదురుగా నిమ్మ చెట్టు ఉండకూడదంట.
ఎవరన్నారు?
ఎవరు చెప్పినారు అప్పుడు? మా అమ్మ ఉండంగానే నిమ్మ చెట్టు, ఇప్పుడు అది ఆడన్ని చెట్టు కాడే నిమ్మ చెట్టు నాటింటే అంతవేన అయింది అది. అంతమైన అయిన చెట్టునే కొట్టేసి పీకేసినాం నిమ్మ చెట్టును. ఇంటికి ఎదురుగా ముళ్ళ చెట్లు ఉండకూడదంట. నీకు ఆ మాత్రం తెలుసు, మళ్ళా వయసులో పెద్దదానివి.
మాకు మా ఇంటికాడ అంటే
మళ్ళా లెస్ ఏంటివి, ఏంటో చెప్తావు, సూత్రాలు అన్నీ చెప్తుంటావు మళ్ళా.
ఇవి ఆ ఊరు, యా ఊరు ఆ బాబుకి చెప్పు.
ఆ బాబు చెప్పలేదులే ఇంకా.
ఏ సిగ్గొస్తుందా బాబు? నీకు సిగ్గేస్తుందా? చెప్పనీకే.
చికెట్టి కూసేటి పడుచు పిల్లో. వత్తా.
ఏం బాబా?
ఇప్పుడు మన ఊళ్ళో ఆర్కెస్ట్రా పెడుతున్నారా, పెట్టట్లేదా?
పెడతా, ఎవరు చుట్టాలు?
ఎవరు రాలే, చుట్టాలు ఎవరిని పిలిచలేదులే కానీ పెడుతున్నారా, పెట్టట్లేదా?
ఏమో.
చెక్క భజనేనా?
యాభై చేస్తారు ఇంకా పొద్దు వెళ్ళ కడిపేది.
మన ఊళ్ళో ఎప్పుడు చెక్క భజన తప్ప ఇంకోటి వేయరేమో.
డబ్బులు కావద్దు.
ఎంటర్టైన్మెంట్ లేనే లేదు.
మీరు వస్తున్నారా? వస్తారా?
మేమేమే తల్లి, మా వాళ్ళు అడిగినారు, మా గ్రూప్ వాళ్ళు. కానీ మన ఊళ్ళో డబ్బులు ఇవ్వద్దు.
ఇయ్యాల.
మళ్ళీ మనం వాళ్ళకు జబర్దస్త్ వాళ్ళని పిలిపియాలంటే ఒక్కొక్కరికి ఎంత లేదన్నా 20,000 ఇవ్వాల.
అవును.
ఇప్పుడు వాళ్ళకు ఒప్పుకున్నాక 20,000 ఇవ్వకుంటే నేను ఇయ్యాల.
మీ దండిగా వదిలేస్తారు.
అందుకు ఎందుకులే అని కామ్ అయిపోయినా నేను. మన ఊర్లో మళ్ళీ ఇవ్వకపోతే చెప్పినాక మాట పోతుంది.
వాళ్ళు అడగాల ఇంత ఇయ్యాలని.
ఆ మామను, కిట్టు మామను అడిగేసి వచ్చిన. పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదమ్మా, వాళ్ళు ఇచ్చే అడుగు చెప్దాంలే అన్నారు. ఇంక నేను పోయి అడగలే వాళ్ళను. అయినా నాకెందుకులే అనుకునే తల్లి, ఊరి పంచాయతీ. ఏమన్నా జరిగిందనుకో, మన ఊళ్ళో తాగి ఏదన్నా కొట్లాడినారనుకో, తీసుకుపోయి నన్ను దొబ్బుతారు. అంతే కదా. మనకేల లెత్త. తిన్నామా, ఇంట్లో పనుకున్నామా, అయిపోయింది అంతే. పీకు బాగా నీట్గా.
నువ్వు ఇచ్చే 200లకు పీకుతుంటారు.
200 పీకక ఇది చూడు, ఇది అసలు నాది చూడు ఎట్ట ఉందో, నీది చూడు ఎట్ట గడ్డి గడ్డి పెట్టినావో.
ఇది గట్టి ఉంది, ఇది రాలే. నా ఫోన్ వచ్చింది.
ఫోన్ అయినా ఇంకేం రాలే.
ఇది తిక్క తులసి ఆకు, లో జ్వరం ఉంటేనా మీకు తగ్గుతాది బాబు.
ఇది కనకాంబరాల చెట్టు, ఇది బాగానే ఉండిచ్చినావు ఎటను.
ఇది బాబు, ఎవరో మూతి చూడండి, తిక్క తులసి ఆకని ఇట మూతి చూడండి, లో జ్వరం బయటకు వస్తుంది.
ఈవేళ ఏం పీకేది తెల్దా?
పీకుతలే.
చేతులు రాలేదా ముసలామెవి?
ఈ మట్టలు అయితే చూడు చేతులకు.
మాకైంది, మాకు గొర్రెలకు పోయినాయి, మేము పీకడం లేటనే.
నువ్వు ఇచ్చే 200లకు.
<laughs> నేను ఇచ్చే 200, 200 అంటున్నావు, 200లతో ఎన్నో పనులు వచ్చాయి.
పెట్టి లాగుతాం.
దా, ఇంగ రా, ఇవ్వలకు రా.
అవి ఇచ్చే 200కు మందు అడగ పీకాలంట.
పీకాల్సిందే, తప్పదు, దేనికి కూలి తీసుకున్నాక.
200కా?
రా, ఇంగ ఇవ్వలకు పీకుదాం రా. కానీ ఈసారి ఎందుకో అంజూర పండ్లు కాయలే సరిగా, ఏమో కాపే రాలే.
జిట్టు తాగిదా, జిట్టుది.
జిట్టు తీయాలంటావా ఇంగా? ఏం కమలా పండు చెట్టు కూడా ఇప్పుడు 3 ఏళ్ళు అయింది నాటి, ఎందుకో పూతకే రాలే ఇంగా. కానీ, కానీ.
ఏదో దారం.
రా, నీ 100 రూపాయలు వేన పని చేయొద్దా? నీకు 200 ఇచ్చే 200 వేనన్నా పని చేయొద్దా? ఊరికే కూర్చున్నావా అన్నీ?
వస్తున్నా.
రా. నువ్వు ఈడ కాకరకాయ చెట్లు నాటినా. చూసి పీకు చిన్నగా.
నా కళ్ళు కనపడవు.
కళ్ళు కనపరాకుంటే పీకుతా. కాకరకాయ చెట్లు కానీ, దోసకాయ చెట్లు కానీ పీకినావంటే. ఈడండాయి దోసకాయ చెట్లు. ఆడండాయి. గుడ్లు వీకుతా నువ్వు కాకరకాయ చెట్లు వీకినావంటే.
బాబు, వాళ్ళకు, ఆమెకు 35 ఏళ్ళే ఉండేది. నాకు 76 ఉన్నాయి. ఎవరు వయసు ఎక్కువ చెప్పు, కళ్ళు కానతాయా నాకు చెప్పు.
చెప్తారులే. పీకు, పీకు.
చెప్పని చెప్తున్నారా?
చెప్తారులే. హాయ్, హాయ్ అండి. కొంచెం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. కూర్చొని వీకు, నీ వంగి ఎంతసేపు అని వీకుతావో.
ముసలోళ్ళు వంగుతాము.
ఇవి ఇవి కాదు తా, ఈ మొద్దులు, ఇవిలే మా అమ్మ నాటిన చెట్లు.
లేలేము మళ్ళా.
ఇవి ఫస్ట్ చిన్నగా ఉన్నప్పుడు పీకాల్సిందే. ఇప్పుడు ఇంతవేం సెట్ అయినా కానీ దీని మొద్దు పీకేయి.
పీకాలా వద్దా?
దీని మొద్దు చూడు, ఎంత పీకినా రాదుతా ఎందుకో ఇవి.
రాలండి.
ఓయమ్మో. ఇవి ఎందుకు ఇంత గట్టిగా ఉంటాయి? అన్ని చెట్లు ఇంత గట్టిగా ఉండవే. ఇది చూడు.
ఏదో ఆడమితే పడితే.
ఓయమ్మ.
వారమాడ పోతామే. కానీ కానీ పీకు. గోరంటాకు కోస్తాను.